N nine TV Telugu news కి స్వాగతం. ప్రైవేట్ స్కూళ్లలో ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు కేటాయింపుజీవో‌ను అమలుచేయని శ్రీ గౌతమి విద్యాభవన్ సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఉచిత విద్యార్థుల తల్లిదండ్రుల సంఘ అధ్యక్షులు కొమ్ము సత్యబాబు డిమాండ్ చేశారు. బుధవారం రాజమండ్రి కోటగుమ్మం సెంటర్లో ఉన్న డివైఈఓ విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఉచిత విద్యా విద్యార్థులు తల్లిదండ్రుల సంఘం అధ్యక్షులు కొమ్ము సత్యబాబు మాట్లాడుతూ పేద విద్యార్థులకు ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత విద్య అందించేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్టీఈ ట్వెల్వ్ సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జీవోను అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు ములగాడ బాబ్జీ, నేకూరి రవి, మాగంటి మూగంటి శివ పాల్గొన్నారు.
రాజమండ్రి శ్రీ గౌతమి మా సీట్లు మాకు మాకు మా సీట్లు మాకు మా సీట్లు మాకు మా సీట్లు మాకు మా పిల్లల భవిష్యత్తు శ్రీ గౌతమి శ్రీ గౌతమి శ్రీ గౌతమి శ్రీ గౌతమి మా సీట్లు మాకు శ్రీ గౌతమి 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 మా సీట్లు మాకు మా పిల్లల సీట్లు అధికారుల నిర్లక్ష్య వైఖరి అధికారుల వైఖరి నశించాలి. అధికారుల వైఖరి అధికారుల వైఖరి అధికారుల మొండి వైఖరి వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి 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 నశించాలి.
జరిగిపోయిన ఇంకెందుకు అప్పుడు పదిహేను పదమూడు
అదే స్కూల్లో రాసిచ్చామన్నారు సార్, మేము ఈ కారణం చేత ఇవ్వట్లేదు అనేసి మేము వెళ్ళిపోతాం కదా, మేము వెళ్ళిపోతాం.
అందరికీ నమస్కారం అండి. మా అబ్బాయికి శ్రీ గౌతమిలో సీట్ వచ్చిందండి, అబ్దుల్ వాహిద్కి. సీట్ ఇవ్వనంటున్నారు, లేట్గా వచ్చారు మీరు అంటున్నారు. అది కలెక్టర్ ఆఫీస్లో లెటర్ పెట్టామండి, వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదండి. మీ కమిటీ పెట్టామంటున్నారు, డిఈ ఆఫీస్ వాళ్ళని తిప్పుతున్నారండి. నెల రోజులు తిప్పు తిరుగుతున్నామండి మేము.
లేట్గా వచ్చారని మా సీట్ మాకు ఇప్పించండి.
మా సీట్ మాకు ఇప్పించండి.
మీరు ఆన్లైన్ ఆన్లైన్లో పెట్టుకున్నారండి. ఆన్లైన్లో కలెక్టర్ గారి దగ్గరికి
ఆన్లైన్లో పెట్టుకున్నామండి. రెండు నెలలు
మే నెలలోనా?
మే నెలలో పెట్టుకున్నామండి.
ఏప్రిల్ ఏప్రిల్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం.
మాకు సీట్ వచ్చినట్టు తెలియదండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మా కమిటీ వాళ్ళు చెప్తే తెలిసిందండి, బాబ్జీ గారి ద్వారా తెలిసిందండి.
స్కూల్లో వచ్చిందమ్మా మీ అబ్బాయికి సీటు?
శ్రీ గౌతమిలో వచ్చిందండి.
ఏమంటున్నారు అక్కడ యాజమాన్యం?
లేట్ అయిపోయింది, జూన్ ఏడుతోనే అయిపోయిందండి అంటున్నారండి. ఇవ్వండి సీటు అంటున్నారు.
మీ పేరు?
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం.
మా అబ్బాయి పేరండి షేక్ అబ్దుల్ వాహిద్ అండి.
నీ పేరు? కలెక్టర్.
నా పేరు ఆసియా బేగం అండి.
పేరెంట్స్ మాకు అప్రోచ్ అయ్యారు పదిహేనో తారీఖుని స్పందన ద్వారానే. స్పందన డిఓ గారికి పంపించారు కంప్లైంట్. పంపించిన తర్వాత సార్ ఏం చేశారంటే ముగ్గురు సభ్యుల్ని కమిటీలో వేసి నివేదిక పంపించమన్నారు. ఆ నివేదిక త్వరలో అంటే రేపు ఎల్లుండిలో తీసుకొచ్చి సార్కి అందజేస్తాం. అందించిన తర్వాత డిఓ డిఓ గారు ఏ చర్యలు తీసుకుంటారో తదుపరి చర్యలు తీసుకుంటాం.
మరి గతంలో కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా వీళ్ళకి చాలా మ- భరోసా ఇచ్చారండి కలెక్టర్ గారు.
అప్పుడు ఫస్ట్ టైం ఇచ్చిన తర్వాత ఒక ముగ్గురికి స్కూల్లో సీట్లు ఇప్పించారండి.
అవును.
ఆ తదనంతరం ఆ ఫస్ట్ నివేదికలో వీళ్ళు రాలేదండి. ఫస్ట్ రిపోర్ట్లో మనకి మాకు సీట్లు రాలేదని చెప్పి వీళ్ళ పేరెంట్స్ ఎవరు కూడా మాకు చెప్పలేదు.
ఉమ్. మరి ఈ విద్యా సంవత్సరం వీళ్ళకి లాస్ అవుతారు కదా, షార్టేజ్ వస్తుంది.
అటెండెన్స్ షార్టేజ్ వచ్చేస్తుంది ఫస్ట్ యూనిట్ అయిపోయింది.
అందుకే మేము చర్యలు తీసుకుంటాం, తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఓకే సార్.
ఈ విషయాన్ని మరి మరలా.
పై అధికారులు కూడా నివేదించి వాళ్ళకి విద్యార్థులు నష్టపోకుండా తదుపరి చర్యలు మేము తీసుకుంటాం. Thank you sir.
మిత్రులకు నమస్కారం అండి. నా పేరు శివకృష్ణమూర్తి, మా అబ్బాయి ఎత్తిక్. మేము మే పదిని ఫస్ట్ లాటరీలో మా అబ్బాయికి తగిలిందండి. శ్రీ గౌతమికి వెళ్ళాం. చాలా విధాలుగా రెండు మూడు విధాలుగా అడిగారు. కరెంటు బిల్లు అన్నారు, తర్వాత ఏమో పిల్లలు ఏమో రేషన్ కార్డులో లేదన్నారు. చాలా విధాలుగా ఏడిపించారండి. ఏడిపించినా మేము వదలకుండా అన్ని రకాలుగా ప్రయత్నం చేసాం. తర్వాత పాన్ కార్డు అడిగి పాన్ కార్డులో మీరు లోన్ తీసుకున్నారని చెప్పి సీట్ ఇవ్వడం మానేశారండి. ఏంటి నేను లోన్ తీసుకున్నాను, నేను లోన్ కట్టుకునేది నేను ఒక్కడనే కాదు, నేను తీసుకుంది ప్రైవేట్ బ్యాంకు, నాది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కూడా లేదు, నేను లక్షాధికారిని కాదని మేడం అని చెప్పినా కూడా అయినా మేము ఇవ్వండి చాలా నిర్లక్ష్యంగా చెప్పారండి. ఇదే విషయం మీద నేను పట్టుపట్టి సత్యబాబు గారు ఇలాగ చాలామంది మా వాళ్ళు అందరం వచ్చి డిఓ ఆఫీస్కి వచ్చామండి. డిఓ ఆఫీస్లో వాసుదేవ్ గారిని కలిసాం. వాసుదేవ్ గారు దిలీప్ కుమార్ గారు చెప్పారు, దిలీప్ కుమార్ గారు నారాయణ గారు చెప్పారు, నారాయణ గారు ఏమో ఇంకా వేరే వేరే ఆఫీసులు చెప్పారు. చెప్పిన తర్వాత నన్ను ఒకసారి స్కూల్కి పిలిపించారు, అడిగారు, పేపర్లు అడిగారు, అన్నీ అయిపోయినాయి అనుకున్న సిచ్యువేషన్లో మళ్ళీ ఏమీ ఇవ్వలేదని చెప్పారు. మళ్ళీ ఏమీ ఇవ్వలేదని చెప్పి ఇక్కడికి వచ్చి అడిగితే ఆ పేపర్లు అక్కడికి వెళ్ళినాయి, ఇక్కడికి వెళ్ళినాయి, వీళ్ళ దగ్గరికి వెళ్ళినా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అని చెప్తున్నారే తప్ప దానికి సరైన రీజన్ చెప్పట్లేదు. నేను అండి రెండు నెలల నుంచి ఇక్కడ తెలియని ఆఫీసర్ లేడండి, నన్ను చూస్తే గుర్తుపెట్టలే ఆఫీసర్ లేడు. అందరినీ అడిగా, బతిమలాడా అండి, నిజంగా నన్ను డబ్బు ఉన్నవాడిని అయితే నాకు నిజంగా వైట్ కార్డులో నాకు రాదండి, వైట్ కార్డే కాదు అన్నీ నాది ఆన్లైన్లోనే కదా ఉన్నాయి, నాది రాకుండా ఉండవు కదా అని ఎంతో మొరపెట్టుకున్నాను. అయినా కూడా ఇంత కూడా జాలి కనకారం లేదు, వాళ్ళు ఇంత కూడా నన్ను అర్థం చేసుకుంటలేదండి నా బాధను కూడా. చాలా చాలా నిజంగా ఏడుపోవడం తక్కువ అండి. ఆ పిల్లోడు రోజు అడుగుతున్నాడు, నాన్న నన్ను పంపు, ఆ చిన్నోడిని పంపుతున్నాడు, నాన్న నన్ను పంపు అని అడుగుతున్నాడు. ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసండి అది. నేను ఇది ఎప్పటి నుంచో ఆపుకున్నాను, నిజంగా ఏడిస్తే ఏం బాగుంటుంది అని చెప్పి, అయినా అర్థం చేసుకుంటారు ఎవరైనా. చాలా రిక్వెస్ట్గా అడిగానండి.
పాత్రికా మిత్రులకు, మీడియా ప్రతినిధులందరికీ ఫెస్పా తరఫున నమస్కారం తెలియజేస్తున్నామండి. ఈరోజు DO office దగ్గర మా యొక్క నిరసన తెలియజేయడానికి కారణం ఏంటంటే, ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి ప్రకారం మా పేద విద్యార్థులకు సీట్లు శ్రీ గౌతమిలో ముప్పై నాలుగు సీట్లు రాగా అందులో ఆరు ఇచ్చి కనవ సీట్లన్నీ కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి వారికి ఇచ్చినట్టు వారికి నచ్చినట్లుగా ఇక్కడ DO ఆఫీస్కి రిపోర్ట్లు పంపించడం జరిగింది. మా యొక్క ఫెస్పా చొరవ తీసుకుని అసలు ముప్పై నాలుగు సీట్లకి కన్నవాళ్ళు ఎందుకు రాలేదని మేము ఎంక్వైరీ చేయగా ఇగో ఇక్కడ ఉన్న వారందరూ కూడా మరి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరగలేదు. అదే భాగంగా మరి మొన్న పదిహేనవ తారీఖున మేము కలెక్టర్ గారికి, శ్రీయుత కలెక్టరమ్మ గారికి మేము అర్జీ పెట్టుకోగా డిఈఓ గారికి వీళ్ళందరికీ సీట్లు ఇవ్వనండి వారు లిఖితపూర్వకంగా పంపించడం జరిగింది. ఆ శ్రీ గౌతమి గారు, గౌతమి స్కూల్ మేనేజ్మెంటు ఎటువంటి రెస్పాన్స్ లేదు. అయితే మరి సర్వశిక్షణ అభియాన్ సుభాషిణి మేడం గారు మరి ఆర్టీ ట్వెల్వ్ వన్ సి సీట్లు ఆవిడే ఆ వారి ద్వారానే ఈ సీట్లు అలాట్మెంట్ అవుతే కనుక ఆవిడని చైర్మన్గా పెట్టి డిఓఐ గారిని, అలాగే దిలీప్ కుమార్ డిఏ దిలీప్ కుమార్ గారిని ముగ్గురిని మరి ముగ్గురిని కమిటీ చేశారు. ఆ కమిటీ సోమవారం నాడు మూడు గంటలకు వెళ్తానన్న ముగ్గురు అధికారులు కూడా వారికి లోబడో మరి ఏమైందో తెలియదు, మూడో తారీఖున మూడు గంటలకి వారి సోమవారం వెళ్ళలేదు. మేము చెప్పాము అధికారులకి, అయ్యా మేము సోమవారం నాడు కలెక్టర్ గారిని కలుస్తాము, మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మా బాధలు చెప్పుకుంటామని చెప్తే మీరు వెళ్ళొద్దండి, మమ్మల్ని ఆపివేసిన అధికారులు మరి వారు కేవలం శ్రీ గౌతమి గారికి సపోర్ట్గా ఉన్నారని మాకు అర్థమవుతుంది. ఈరోజు మేము ఫోన్ చేసాం, మేడం గారికి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదంటారు. ఆర్టీసీ ట్వెల్వ్ సి వన్ ప్రకారం ఆవిడే సీట్లు అలాట్మెంట్ చేసే ఆవిడ కావాలని నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారు. ఈ విషయాన్ని మరి శ్రీహోత కలెక్టరమ్మ గారి దృష్టికి తీసుకెళ్లాలని మీ మీ ద్వారా మేము కోరుతున్నాం. ఒక్కొక్కరికి ఒక విధంగా మరి వారు పిటిషన్లు పెడుతున్నాం. మేము రెండు నెలల నుంచి దాదాపు రెండు నెలల నుంచి DO office చుట్టూ తిరుగుతున్నాం, కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదులు లేరు. కమిటీలు వేస్తున్నామంటారు. మా పిల్లల భవిష్యత్తు ఏమైంది? ఆల్రెడీ ఒక సబ్జెక్ట్ ప్రకారం అయిపోయి ఉంది, పిల్లలకి యూనిట్ అయిపోయి ఉందండి. మా పిల్లలు ఏంటి భవిష్యత్తు అని మేము ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. దయచేసి ఇప్పుడైనా అధికారులు నిర్లక్ష్య వైఖరిని వదిలి మాకు న్యాయం చేయాలని మేము ఉచితంగా అడుగుతారు. ఒక చట్టం రూపంలో ఆర్టీ ట్వెల్వ్ వన్ సి ప్రకారం చట్టం చెప్తుంది, పేద ప్రజలకు మరి సీట్లు ఇచ్చారు, మేము సీట్లు సంపాదించుకున్నాం కాబట్టి మా సీట్లు మాకు ఇవ్వండి అని మేము హక్కు ద్వారా మేము అడుగుతున్నాం. ఇటువంటి నిర్లక్ష్య వైఖరిని డిఈఓ గారు కమిటీని వేశారు. ఆ కమిటీ ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పుడైనా ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి డిఏ గారు, డివై గారు, అలాగే మరి సుభాషిణి మేడం గారు మాకు న్యాయం చేస్తారని, ఏ అయితే సీట్లు ఇవ్వలేదో శ్రీ గౌతమి వారు ఆ సీట్లన్నీ ఇప్పించాలని మేము మీడియా ప్రతినిధుల ద్వారా మేము మా యూనియన్ తరఫున మేము కోరుతున్నాం.